సంబంధించి బ్లూ డ్రమ్స్, వాటర్ డ్రమ్స్ ఉన్నాయి, దాంట్లో వేసేయాలి. So that stage is very simple. Simple అయినప్పటికీ అది మార్నింగ్ షిఫ్ట్ అంతా అదే జరుగుతూ ఉంటుంది. సో రేపు ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. సో ఫస్ట్ షిఫ్ట్లో this activity will be going on. Second shift వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. సో సెకండ్ షిఫ్ట్లో కూడా maybe for two hours, three hours this activity will be going on. So అక్కడ వరకు ఏంటంటే మనకి ఏజెంట్స్తో పెద్దగా అంటే టోటల్ టాలీ అయిందా అనే తప్పితే బ్యాలెట్ పేపర్ అకౌంట్కిను బాక్స్లో ఉన్న పేపర్స్కి వేరే. Second shift after maybe say four o'clock, five o'clock this detailed counting will start. So అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఇట్లా ఏదైతే బ్లూ డ్రమ్స్లో మీరు అందరూ కూడా రౌండ్ వారీగా పోలింగ్ స్టేషన్స్ నుంచి వచ్చిన పేపర్స్ని బండిల్ చేసి దాంట్లో పడేశారో, మేము ఒక్కొక్క డ్రమ్ నుంచి వెయ్యి వెయ్యి అందరికీ ఇచ్చుకుంటూ వెళ్తాం, to keep it as random as possible. So అట్లా థౌజండ్ పేపర్స్ డిస్ట్రిబ్యూట్ చేశాక మీరు వ్యాలిడ్ ఇన్వాలిడ్ చెకింగ్ చేస్తున్నారు. Valid, invalid checking, first preference checking and కంపార్ట్మెంట్లో వేయడము, అంటే సో థౌజండ్ పేపర్స్ని వ్యాలిడ్ ఇన్వాలిడ్ డిసైడ్ చేయడము, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి వచ్చిందో డిసైడ్ చేయడము, దాన్ని క్యాండిడేట్ వైజ్ కంపార్ట్మెంట్స్ పిజన్ హోల్లో ప్లేస్ చేయడము, దాన్ని టోటల్ చేయడము, ఫార్మాట్ రాసి ఆ ఓట్స్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి. సో మీకు ఇప్పుడు ఆల్రెడీ డీటెయిల్ ఇనిషియల్ కౌంటింగ్ అయిపోయాక డీటెయిల్డ్ కౌంటింగ్ స్టార్ట్ చేసే క్రమంలో ఈ వాటర్ డ్రమ్స్లో అన్ని పేపర్స్ ఉంటాయి, అంతేనా అండి? అన్ని పేపర్స్ ఉంటాయి. సో మనం అక్కడి నుంచి తీసి కౌంట్ చేసి, కౌంట్ చేసినవి ఇక్కడ డయాస్ దగ్గర ఉన్న డ్రమ్స్కి, కంపార్ట్మెంట్స్కి అందించడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే మీరు ఒకటికి రెండు సార్లు టేబుల్లో కావాలంటే లెక్కేసుకోండి, అంటే బండిల్లో ఎన్ని ఉన్నాయి ఏంటి ఇట్లాంటివి. మేము ఎందుకంటే టు అవాయిడ్ డిలే ఎక్సెట్రా డ్రమ్లో ఆ డ్రమ్లో వేసినప్పుడు కానీ, ఇక్కడ క్యాండిడేట్ వైజ్ డ్రమ్లో వేసినప్పుడు కానీ మళ్ళీ మళ్ళీ మేమేం కౌంట్ చేయం. Because మీరు ఫర్ ఎగ్జాంపుల్ డీటెయిల్డ్ కౌంటింగ్ రౌండ్లో వస్తే ఇక్కడ ఒక క్యాండిడేట్కి ఒక డ్రమ్మే ఉంటుంది, ఒక కంపార్ట్మెంటే ఉంటుంది. కానీ ట్వంటీ ఎయిట్ టేబుల్స్ నుంచి ఆ పేపర్స్ని రౌండ్ అయిపోయే టైంకి కలెక్ట్ చేసి వేసుకోవాలి. అట్లా ట్వంటీ ఫైవ్ క్యాండిడేట్స్కి చేయాలి. So that is very time taking. So మీ లెవెల్లో ఏంటంటే we have given you compartments. So కంపార్ట్మెంట్స్లో నీట్గా ప్లేస్ చేయండి. ఒక్కొక్క కంపార్ట్మెంట్లో ఉన్నది మళ్ళీ లెక్కేసి బండిల్ చేసి మీకు ఇప్పుడు ఏదైతే ఫార్మాట్ చూపించారో ఆ ఫార్మాట్లో నీట్గా ఫిల్ చేసుకోండి. ఎన్ని ఫుల్ బండిల్స్, ఎన్ని లూజ్ పేపర్స్, ఎంత టోటల్. సో మేము ఇచ్చిన వెయ్యి పేపర్స్కి మీ టోటల్ సరిపోవాలి, అంతే కదా?
సో తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు టేబుల్ పైన టబ్స్ ఉన్నాయి చూడండి, blue colour, orange colour, pink colour లో టబ్స్ ఉన్నాయి. సో అట్లా టూ టబ్స్ ఉంటుంది మీ దగ్గర. సో ఈ రెండు టబ్బుల్లో మీరు two candidates whoever is getting maximum number of votes ని కౌంట్ చేశాక దాంట్లో పెట్టుకుంటారు మీరు. రిమైనింగ్ అందరిది మేము ఎన్వలప్స్ ఇస్తాం. ఎన్వలప్స్ సో ఎన్వలప్ ఇస్తాము, దాంట్లో క్యాండిడేట్ పేరు ఉంటుంది, ఇన్వాలిడ్ అయితే ఇన్వాలిడ్ అని ఉంటుంది. సో అట్లా ట్వంటీ ఫోర్ ఎన్వలప్స్ ఉంటాయి. సో కౌంటింగ్ అయ్యాక ఇన్ the sense అనేటప్పటికి మీరు టేబుల్లో ఉన్న మీ టీం అంతా కూడా అట్లా మెయిన్ క్యాండిడేట్స్ది ఆ రెండు టబ్లో సెట్ చేసుకోవాలి. తర్వాత మిగతా అందరిది ఆ ట్వంటీ ఫోర్ కవర్స్లో సెట్ చేసుకోవాలి. ఎవరికైనా ఏదైనా రాకపోతే ఓకే కవర్ మీద నిల్ అని రాసేసి మీ దగ్గర ఉంచుకోండి. ఎవరికైతే ఏదైనా వచ్చిందో అక్కడ వరకు కవర్లో వేసుకోండి. సో ఇది row assistant, row incharge check చేస్తారు మీ దగ్గర టోటల్ టాలీ అయ్యిందా అనేది వరకు. సో వన్స్ టోటల్ టాలీ అనగానే మీకే చెప్తారు వెళ్ళి డ్రమ్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయండి అని. సో టేబుల్లో ఉన్న వాళ్ళు మీరే తీసుకొచ్చి ఇక్కడ అనేది మీరు అక్కడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. కానీ ఇక్కడికి వచ్చాక కలిసిపోయాక ప్రీవియస్ రౌండ్లో తప్పించి ఈజీ బేసిక్లీ దాంట్లో పెద్దగా అక్కడ బ్రెయిన్ పెట్టేది ఏం లేదు. ఐదుగురు ఉన్నారు, పేపర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసి నీట్గా ఫోల్డ్ చేసి బండిల్ చేయాలి అంతే. నిన్న తెచ్చిన బండిల్ సో అవి బండిల్స్ చేయాలి అంతే. So that doesn't take much. Canvas bag ని ఓపెన్ చేయడము, ballot to open anything, just అట్లా బండిల్స్ లాగా చేసుకోవాలి. ఇది యాభై పేపర్లు బండిల్ చేస్తే ఇట్లా ఉంటుంది. Okay, so this is the idea. So ఆ ఫస్ట్ రౌండ్ అనేది థర్టీ మినిట్స్ అని రాసాం, కానీ ఒకటో రెండు రౌండ్కే థర్టీ మినిట్స్ ఇవ్వగలుగుతాం. తర్వాత దయచేసి both first shift staff detailed counting వచ్చినప్పటికీ మనకి వన్ పాయింట్ ఫైవ్ అవర్స్ అని రాసాం. అది యాక్చువల్లీ వాస్తవానికి it is an optimum time. Okay, in the sense thousand papers మీ దగ్గరకు వచ్చాక మీరు ఒక్కొక్కటి ఓపెన్ చేసి, బట్ అక్కడ కూడా ఉండాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసుకుంటుంటే అట్లా ఎఫిషియెంట్గా ఏం జరగదు. సో ఎవరు పేపర్ ఓపెన్ చెప్పి ఆ కంపార్ట్మెంట్లో వేస్తారు అంటారు. లేకపోతే నేను చెప్తున్నాను త్రీ అవర్స్ ఇచ్చినా మీరు వేయలేరు
అదేమవుతుంది? వ్యాలిడా ఇన్వాలిడా? వ్యాలిడ్ అన్న వాళ్ళు చేయొద్దండి. మూడు ఒకట్లు రాశాడు ఒకే చోట, ఒక క్యాండిడేట్ దగ్గరే మూడు ఒకట్లు రాశాడు, వన్ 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 ఒకటి ఒకటి అనేది అతను ఎన్నిసార్లు అయినా రాయవచ్చు. అయితే అదే విధంగా రెండు మూడు ఒక చోట వన్ రాశారు ఒక ప్రిఫరెన్స్ ఒక పర్సన్, తర్వాత ఒక చోట వన్ రాసిన తర్వాత రెండవ దాంట్లో టూ.
చేయండి అని అడుగుతారు. ఏం చెప్తారు ఎవరు?
ఏమన్నా ఒకలాగా ఆలోచించితే ఏం లాభం లేదు.
వాళ్ళు చెప్పండి.
మీరు ఇటువైపు చెప్తున్నారు కదా, చెప్పండి. ఒక ప్యాటర్న్ ఫాలో అవ్వటం లేదు. ఓకే, అది పార్ట్లీ కరెక్ట్ లాగా, బట్ ఓకే దగ్గరకు వచ్చారు కానీ ఎగ్జాక్ట్ రీజన్ కాదు అది. ఐడెంటిటీ రివీల్ అయినట్ట, అంతేనా కదా? సో ఏజెంట్స్కో నేను నేను మీకు వేస్తాను, కావాలంటే మీరు చూడండి అని చెప్పి, నేను నా పేపర్ కౌంటింగ్కి వచ్చినప్పుడు చూడండి, నేను వన్ రాసి సంతకం పెడతాను, లేకపోతే వన్ రాసి ఫింగర్ ప్రింట్ పెడతాను, లేకపోతే వన్ రాసి స్టార్ మార్క్ వేస్తాను, లేకపోతే వన్ పెట్టేసి రెండో నంబర్ రోమన్ న్యూమరల్లో వేస్తాను. ఇట్లా ఏదో ఒక ప్యాటర్న్, ఏదో ఒక ప్యాటర్న్, ఒక పర్టికులర్ సింబల్స్ యూస్. ఓకే, ఓకేనా అండి? క్లియరా?
అయిపోతుంది సెకండ్ రౌండ్ లో అనుకుందాం. ఫస్ట్ ఏ వన్ టూ ఒక చోట రాశాడు అనుకోండి, టచ్ అయ్యే విధంగా రాస్తే అప్పుడు ఏమవుతుంది? అది రిజెక్ట్ అయిపోతుంది. పీడబ్ల్యూఓ టూ అని రాశాడు, ఇంకో క్యాండిడేట్ కు మామూలుగా నంబర్ త్రీ రాశాడు, అది యాక్సెప్టా రిజెక్ట్?